ఈ మెంతి తులసిని ఎండ ఎండ ఎక్కువగా ఉందని ఇప్పుడు కొంచెం నీళ్ళలోకి పెట్టానండి.
ఓకే.
ఆహ్, ఇది కూడా రేర్‌గా కనిపిస్తుంది.
కానీ చాలా బా పెరిగిందండి మీది.
బా పెరిగింది.
హెల్తీగా పెరిగింది.
అవును.
ఈ పక్కన ప్లాంట్ ఏంటంటారు?
హెల్తీగా వచ్చింది. ఇది యెల్లో ఫ్లవర్స్ వస్తాయండి. ఎక్కడ పడితే అక్కడ చూస్తా ఉంటాం.
ఆ! ఓకే.
చిన్నది.
కదా! హ్మ్.
ఇంతింత ఫ్లవర్స్ వస్తాయన్నమాట. అది బా క్రీపర్ లాగా పాకేది.
ఇది యాక్చువల్‌గా నేలైతే క్రీపర్ లాగా పాకే ఇది.
దీనికి అసలు హద్దుండదు. అందుకని జాగ్రత్తగా దాన్ని దీనిలో పెట్టాము.
అవునవును. <laughs>
అది విరజాజి అండి. పక్కన కాగడ మల్లి, చమేలి.
చమేలి.
చమేలి, విరజాజి. ఇంకా అది పైకెళ్తుందిలే అని అలా పెట్టాను.
మీరు ప్లేస్ తక్కువ అని అంటున్నారు గానీ, చెప్పే ప్లాంట్స్ లిస్ట్ చూస్తే మాత్రం చాలా ఉంది.
<chuckles> కాగడా మల్లి, గోరింటాకు.
<chuckles> అదే. అదే.
గోరింటాకు వాళ్ళని వీళ్ళని అడగాల్సి వస్తదని చెప్పేసి గోరింటాకు కూడా పెట్టుకున్నానండి.
ఓహ్! అంటే ఏంటంటే చాలా మంది ప్లేస్ లేదని ఫీల్ అయిపోయి ప్లాంట్స్ పెంచడానికి ఆలోచిస్తారు.
అవును.
అంటే ఇలా లిమిటెడ్ ప్లేస్‌ని కూడా ప్రాపర్‌గా మనము యుటిలైజ్ చేసుకుంటే అన్ని రకాలు పెంచుకోవచ్చని మీ గార్డెన్ ప్లాన్ చేసుకోండి.
అవునండి. జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని
ఇప్పుడు ఈ తులసి ఎలా వాడతారు?
ఈ తులసిని పొద్దున్నే లేసి మామూలుగా రెండు ఆకులు తిన్నా మంచిదంటండి.
హ్మ్.
ఇంకా కూడా కొంచెం గొంతు నొప్పున్నప్పుడు అది కొంచెం వేడి నీళ్ళల్లో వేసుకొని తాగితే కూడా చాలా రిలాక్స్‌గా ఉంటది.
అవును. వేడి నీళ్ళల్లో వేసుకొని.
హెల్త్‌కి మంచిది అని.
అవును. బా పెరిగింది మీది.
స్మెల్ కూడా చాలా బావుంటదండి అది.
చాలా బావుంటదండి. అవును.
ఆహా!
హ్మ్. మెయిన్ మనం శంకు పెంచుకోవడానికి టీకి యూజ్ చేయాలి.
ట టీకి గ్రీ బావుంటది కదండీ.
అవునవును.
ఇక ఇది కరివేపాకు వచ్చేసేసి వన్ ఇయర్ నుంచి నేను ఎప్పుడు ఇంట్లో కావాల్సినంత కోసుకుంటూ ఉంటాను.
ఓకే.
ఇంక మళ్ళీ అది పెరుగుతూ ఉంటదండి. బియ్యం కడిగిన నీళ్ళు తప్పితే ఇంక దానికి పాపం వేరేగా ఏమీ ఇవ్వను.
అంతే. బియ్యం కడిగి నీళ్ళేస్తే చాలండి. కరివేపాకు చాలా బా పెరుగుతుంది.
అవునండి. ఇక వీటి మధ్యలో ఇది గంగవాయల కూర తెలుసు కదా మీకు? గంగవాయల కూర అంటారు.
అవునవును.
అదొస్తది. పప్పులో చాలా బావుంటది.
పప్పులోకి బావుంటది.
చాలా బావుంటది. ఇది వామ్ ప్లాంట్ అండి.
హ్మ్.
వామ్ బజ్జీలేసుకుంటారు.
బజ్జీలు, రోటి పచ్చడి కూడా చేయొచ్చు.
రోటి పచ్చడి కూడా చ రసం బావుంటుంది.
రసం బావుంటుంది. అవును.
ఇది తెలుసు కదా మీకు నూరు వరహాలు. రు నూరు వరహాల్లో రెండు అదేమన్నా లైట్ పింక్ అండి.
నూరు వరహాలు.
ఇది వైట్.
యాహ్! ఇక్కడ పింక్ ఫ్లవర్స్ ఉన్నాయి.
ఇది లైట్ పింక్ వచ్చింది కదా! ఈ లైట్ పింక్ ఇది.
హ్మ్. అవును. ఇది వైట్.
ఇంకిది ఇది వైట్. ఇది ఇన్సులిన్ ప్లాంట్ అండి.
ఆ!
ఒక్క ఆకు ఒకాయన నేను ఆర్టికల్ చదివాను పేపర్‌లో సెవెన్ ఇయర్స్ నుంచి మార్నింగ్ బ్రష్ చేసుకున్నాక ఒక్క లీఫ్ తెంపుకొని తింటే షుగర్ కంట్రోల్‌లో ఉందట.
ఓకే. ఓకే.
నాకు సిటీసీ మీట్‌లో ఇచ్చారు.
ఇది స్టెమ్ కటింగ్స్ ద్వారా కూడా మనకి అవును.
ఓన్లీ స్టెమ్ ఇంత స్టెమ్ తెచ్చి పెడితే అదంత అయింది.
హ్మ్.
నేను వేరే వాళ్ళకి కూడా అవేర్‌నెస్‌కి చెప్తూ ఉంటాను. ఈ ఆకు తినండి అని.
ఇది మీరు ఇంకొక విధంగా యూజ్ చేసారా? చట్నీ చేయొచ్చు.
తెలీదండి ఆ విషయము.
మన గోంగూర పచ్చడి ఎలా చేస్తారు మీరు?
ఆ! సేమ్.
సేమ్ ఇంక అంతకు మించి ఏం లేదు. గోంగూర ఆకు బదులు ఇన్సులిన్ ఆకు వేయండి.
ఈ ఓహ్!
టేస్ట్ బావుంటది. పుల్లగానే ఉంటది. గో ఇది ఇది పులుపండి. లీఫ్ టేస్టే పులుపిది.
పులుపు.
హ్మ్.
ఓకే.
సో, మనకి గోంగూర పచ్చడి ఎలా ఉంటదో సేమ్ అలాగే ఉంటది.
ఎలా ఉంటదా?
ఎండుమిరపకాయలేసి మనం చేసుకుంటే.
Thank you. ఇంకొక రెసిపీ నేర్పించారు అయితే మీరు.
ఆ!
హ్మ్.
ట్రై చేయండి ఒక్కసారి. చాలా బావుంటది.
ఇంత మొ ఇంత మొక్క పె ఇంత కొమ్మ పెట్టామండి.
అంతే.
అదే అంత ప్లాంట్ అయింది.
నిజమే. అది బా పెరుగుతది. మనం ఆకుల్ని కూడా అలా యూజ్ చేస్తే.
ఎందుకంటే నౌ ఎ డేస్ ఇప్పుడు చ హండ్రెడ్‌లో ఫిఫ్టీ పర్సెంట్ అయితే డయాబెటిక్స్ అండి.
అవును.
కాబట్టి ఇలాంటివి ఇంట్లో పెంచుకున్నాం అనుకోండి చాలా హెల్ప్‌ఫుల్.
హ్మ్.
ఈ ప్లాంట్ అయితే పెద్ద హిస్టరీయేనండి. దీనికి ఒక స్టోరీ ఉంది.
హ్మ్. ఓకే.
ఒక మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఉన్నారు. వాళ్ళ ఇంటికెళ్తే మంచిగా అనిపించింది.
ఆహ్, ఇవి ఎలా ఏసారు? అప్పుడు నాకసలేం తెలీదు. అడిగితే అన్నారు ఒక విత్తనాలొస్తాయి నేనిస్తాను అన్నారు.
హ్మ్.
అనేసి ఆ విత్తనం ఇచ్చారండి. ఆ సీడ్స్ ఇచ్చిన తర్వాత దాన్ని తీసుకొచ్చి పెడితే ఈ ప్లాంట్ నుంచి ఇక్కడ దగ్గర దగ్గర నాకు కింద ఫస్ట్ ఫ్లోర్‌లో కూడా ఉన్నాయండి.
ఓకే.
ఒక హండ్రెడ్ పాట్స్ తయారు చేసుకున్నా.
హ్మ్.
ఎందుకంటే దాని మీద అంత అంత ఇష్టం వాటి మీద.
ఒక్క ప్లాంట్ నుంచి. అది. ఆ!
అలాగే మా స్టాఫ్ ఎవరి బర్త్‌డే అయినా ఒక బేబీ ప్లాంట్ గిఫ్ట్ చేస్తాం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఎక్కువైపోయినాయండి మాకు కూడా.
<chuckles> అదీను ఎడీనియం కొత్తగా పెంచే వాళ్ళకి, ప్లాంట్స్ పెంచే వాళ్ళకైనా easy maintenance, low maintenance plants చూడ్డానికి బ్యూటిఫుల్‌గా ఉంటది.
ప్లేస్ లేదు. Easy easy low maintenance కదండీ. లో maintenance plant బావుంటది. వాటర్ కూడా ఎన్ని రోజులు ఇవ్వకపోయినా పెద్ద ఇదే.
పర్వాలేదు.
ఆ!
ఓకే. ఇంకా ఫ్లవరింగ్ రావాలా?
ఇదండి. ఇంకా రాలేదు. ఇంకా స్టార్ట్ అవ్వలేదండి.
ఓకే.
నేను
ఇక్కడ ఈ షెడ్‌కి మీరు పెట్టించాలని.
ఇగ దీనికి పెట్టించాలని తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాను.
ఓకే. అవును.
మనీ ప్లాంట్స్ అసలు మాకు చిన్న చిన్నగా బాటిల్స్‌లో పెంచుకునే అలవాటు ఉండేది. అవి అయిపోయినాయి.
అచ్చా!
ఆహ్, సహజంగా అంటా ఉంటారు, ఎవరికి ఇవ్వకూడదండి మనీ ప్లాంట్ అని అంటారు.
ఆ!
నేనైతే నా చేతులతో చాలా మందికి ఇచ్చానండి. నాకు నష్టం జరగలేదు. ప్లస్ నా మొక్కలకి ఏం కాలేదు.
మొక్కలకి ఏం కాదు.
నేను అనుకుంటా ఒకటే నమ్ముతా. మంచి మనసుతోటి ఏది చేసినా కూడా అది మనకి పాజిటివే అవుతది అనుకుంటాను.
ఏది చేసినా మంచిది. అంతే కదా!
అవి సిటీజీ ఇచ్చిన యాపిల్ ప్లాంట్స్ అండి.
అచ్చా! Apple plant.
ఆ!
ఆ!
ఒక ఆ!
ఇది కదండీ! హ్మ్.
అన్నిటికి ఫ్లవరింగ్ వచ్చింది.
ఫ్లవరింగ్ వచ్చిందిగా?
అన్నిటికి ఫ్లవరింగ్ వచ్చింది.
ఓహ్! ఇది నైంటీ నైన్ యాపిల్ అనా ఏదో పేరుంది.
సిక్స్ ఆ! ఏదో అదే అండి. ఆ!
ఎన్ని పెట్టారండి మొత్తం?
సిక్స్ అండి.
ఓహ్! సిక్స్ ప్లాంట్స్ పెట్టారు.
సిక్స్ ప్లాంట్స్ పెట్టి తీసుకున్నాను.
హ్మ్.
ఇదేమన్నా ఇదండి స్వీట్ లైమ్.
అవును. స్వీట్ లైమ్ ఇది.
స్వీట్ లైము. ఇదైతే మీరు ఇంత చిన్న చెట్టు.
హ్మ్.
దీనిలో అదిగోండి ఆహ్, అదొచ్చేసింది. తమలపాకు చెట్టు ఎలా వచ్చిందో వచ్చేసింది.
ఓకే.
ఆ తమలపాకు చెట్టు వస్తే దాన్ని మొన్న జాగ్రత్తగా ఒక ఆపరేషన్ లాగా దాన్ని తీసి దాన్ని వేరే దానిలోకి మార్చి ఇది అసలు ఒక క్రాప్.
<chuckles>
నా పేరు రాజేష్ అండి. నేను ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రైస్ రీసెర్చ్లో పోస్ట్ డాక్టరల్ ఫెలోగా కూడా పనిచేశాను.
ఓకే.
మొదట ఎస్ఆర్ఎఫ్గా పనిచేశాను, తర్వాత పోస్ట్ డాక్టరల్ ఫెలోగా చేశాను.
ఆ! వినిపిస్తుందా?
సాయిల్ మిక్సింగ్ అనేది ఒక సంక్లిష్టమైనటువంటి వ్యవహారం.
ఆ! ఎప్పుడు కావాలి? ఆబ్వియస్‌లీ వస్తే మీకు అర్థమవుతది.
ఎందుకంటే ఈ భూమి మీద ఉన్నటువంటి సాయిల్స్లో అన్ని చోట్ల ఒకే రకమైన కాంపోజిషన్ ఉండదు.
ఆ! ఎ
అవును.
ఒక్కో చోట ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కువ ఉంటుంది, ఒక్కో చోట తక్కువ ఉంటుంది. ఒక్కో చోట శాండీ నేచర్ ఎక్కువ ఉంటుంది, ఇంకో చోట నల్లరేగడి నేల అంటాం కదా, అంటే ఎక్కువగా బంక నేలలు అట్లా ఉంటాయి.
అవునవును. ఎప్పుడున్నాయి?
రకరకాల కాంబినేషన్స్లో ఉంటుంది కాబట్టి మనం ఒక పాయింట్ చెప్పేసి ఇట్లా చేయండి అని చెప్పడానికి ఉండదు.
హ్మ్.
ఇప్పుడు చూసేవాళ్ళు వాళ్ళ వాళ్ళ ఏరియాలో ఎట్లా ఉందనే దాన్ని బట్టి వాళ్ళు గమనించుకొని చేసుకోవాలి.
ఓకే.
అయితే బేసిక్ థింగ్ నేను ఒకటి చెప్పగలుగుతాను.
చెప్పండి సార్.
ఫీల్డ్ కెపాసిటీ అని చెప్పి ఒక కాన్సెప్ట్ ఉంది.
ఓకే.
వీడియో ఫీల్డ్ కెపాసిటీ అని ఒక కాన్సెప్ట్ ఉంది. అదేంటంటే ఒక కిలో మట్టిని తీసుకున్నప్పుడు ఆ మట్టి ఎంత నీటిని ఒడిసి పట్టుకోగలుగుతుంది అనేది సాయిల్ టు సాయిల్ మారిపోతుంది. ఒక ఏరియా నుంచి ఒక ఏరియాకి వెళ్ళేటప్పటికి మారిపోతూ ఉంటుంది. సో అంటే ఒక ట్వంటీ ట్వంటీ ఎంఎల్ హోల్డ్ చేస్తుందా, ఒక ఫిఫ్టీ ఎంఎల్ హోల్డ్ చేస్తుందా, ఒక వన్ లీటర్ హోల్డ్ చేస్తుందా, ఒక వన్ లీటర్ సాయిల్ అనేది మారిపోతూ ఉంటుంది. కాబట్టి ఫీల్డ్ కెపాసిటీ అనేది దృష్టిలో పెట్టుకొని టూ మచ్ వాటర్ సాయిల్లో ఎప్పుడూ నిల్వ ఉండకూడదు.
ఓకే.
ఎప్పటికప్పుడు అది డ్రైన్ అవుట్ అయ్యి వెళ్ళిపోవాలి. రెండో విషయం, ఈ ఫీల్డ్ కెపాసిటీని ఆల్టర్ చేయొచ్చు మనం. కొంచెం నల్లరేగడి నేల, బంక బంకమట్టి అట్లాంటి వాటిని కొంచెం ఇసుక కలిపి, కోకోపీట్ కలిపి, లేదంటే ఇంకా నీమ్ కేక్స్ అట్లాంటివి కొన్ని ఏదైనా సరే వాటర్ హోల్డింగ్ కెపాసిటీని ఆప్టిమైజ్ చేసేటువంటి మెటీరియల్ ఒకటి యాడ్ చేసుకుంటూ ఉంటాం.
హ్మ్. ఓకే. హ్మ్.
మళ్ళీ అది ప్రమాదకరంగా మారకూడదు మొక్కకి.
అది.
అంటే నీమ్ కేక్ టూ మచ్ చేసేసి, లేదంటే కోకోపీట్ టూ మచ్ చేసేసి వాటర్ అంతా హోల్డ్ అయిపోయింది అనుకోండి, పాట్ మిక్సింగ్ ప్రాపర్గా జరగనట్టు.
జరగదు.
సో అక్కడ మనం తీసుకునేటువంటి సాయిల్ దాన్ని బేస్ చేసుకొని మనం ఈ ఇంగ్రీడియంట్స్ని సెట్ చేసుకోవాలి.
ఓకే.
రెండోది, డైరెక్ట్గా ఎప్పుడు కూడా మొక్కని వెంటనే పెట్టొద్దు.
పాటింగ్ మిక్స్ రెడీ చేసుకున్న వెంటనే పెట్టకూడదు.
పాటింగ్ మిక్స్ రెడీ చేసిన వెంటనే పెట్టొద్దు.
ఓకే.
కొంచెం తేమ ఇవ్వండి దానికి. అందులో ఉండే రిడాక్స్ పొటెన్షియల్ కాస్త న్యూట్రలైజ్ అవ్వాలి.
హ్మ్.
అంటే యాక్టివ్గా ఉన్న అయాన్స్ కొన్ని వాటి యొక్క ఆ నెగిటివ్ ఇంపాక్ట్ని తగ్గించాలి అని అంటే ఒక టూ త్రీ డేస్ మాగాలి.
తగ్గిస్తుంది. అవును.
ఆ తర్వాత మనం మొక్కను పెట్టుకోవాలి.
ఓకే.
అందుకనే ఇప్పుడు ఈ కోకోపీట్ కానీ ఈ మెటీరియల్స్ ఏవైనా సరే ఇవన్నీ కూడా మనం నీళ్ళలో వేసి నానబెట్టినప్పుడు బాగా ఉబ్బుతాయి. అవి ఎంత కావాలో అంత తీసుకుంటాయి.
ఓకే.
ప్రాపర్గా నానిన తర్వాతే వాటిని తీసుకోవడం మంచిది. ప్రాపర్గా నానిన తర్వాత. లేదంటే మనం ఒక ఎయిటీ పర్సెంట్ పాట్ని ఫిల్ చేసాం అనుకోండి, అది అది ప్రాపర్గా వాటర్ని అప్పటికి తీసుకోలేదనుకోండి, ఫుల్గా పైదాకా వచ్చేస్తుంది. సో మనం రెగ్యులర్గా వాటర్ ఇచ్చేటప్పుడు చాలా తక్కువ అమౌంటే అక్కడ మనం ఇస్తున్నట్లుగా అవుతుంది.
ఓకే.
కాబట్టి ఆ కాంబినేషన్ని కొద్దిగా చూసుకొని చేసుకోవాలి.
మనం చూసుకొని చేసుకోవాలి. ఇప్పుడు మామూలుగా మనకి ఈ నర్సరీస్‌లో ప్లాంట్స్ అమ్మేవాళ్ళు ఎర్రమట్టి ఇస్తారు కదండీ! ఎర్రమట్టి ఎక్కువుంటుంది. ఇప్పుడు అలా మనం ఎర్రమట్టి మనం తీసుకొని మొక్క పెట్టుకోవాలి అని అనుకుంటే, ఎందుకంటే మేజర్‌గా సిటీస్‌లో ఇవాళ రేపు అదే దొరుకుతది. నర్సరీ వాళ్ళు ఏది అమ్మితే మనం అది తెచ్చుకొని పెట్టుకోవాలి కదా! అలా మట్టిని మనం ఎట్లా హ్మ్, కలిపి పెడితే బావుంటదంటారు?
ఎర్రమట్టి అనేది టెక్నికల్గా ఎక్కువ న్యూట్రియంట్స్, అంటే నల్ల మట్టితో పోల్చినప్పుడు ఎక్కువ న్యూట్రియంట్స్ ఉండవు ఉండవు దానికి మనం ఈ సీవేజ్ నుంచి తీసిన ఆర్గానిక్ మ్యాటర్ కానీ, అంటే నైట్ సాయిల్ కానీ, లేకపోతే ఇంకా ఏదైనా వేస్టేజ్ వీటన్నిటి నుంచి ఆర్గానిక్ మెన్యూర్ తయారవుతూ ఉంటుంది కదా, ఆ ఆర్గానిక్ మెన్యూర్ని మిక్స్ చేయొచ్చు అలాంగ్ With cocopeat.
పోలిస్తే. ఉండవు. ఓకే. హ్మ్. ఓకే. ఓకే. Okay.
అలా ఆ సాయిల్ యొక్క వాల్యూని పెంచవచ్చు.
అంటే ఎన్ని పాళ్ళు కలుపుకోవాలంటే మట్టి ఒక టూ
అదే అదే అది వేరీ అవుతూ ఉంటుంది కాబట్టి ఇంత అని చెప్పి మనం చెప్పడానికి ఉండదు.
చెప్పి చెప్పలేం మనం. ఓకే.
మనం అది ఎక్స్పీరియన్స్ అవ్వాలి సాయిల్ తోటి, మన దగ్గర ఉన్న నేటివ్ సాయిల్ తోటి మనం ఏం చేస్తే మన మొక్కలకి హెల్దీగా ఉంటుంది అనేది కొంచెం ఒక రెండు నెలలు మూడు నెలలు ప్రాక్టీస్లో అర్థమైపోతుంది.
మనం దాన్ని తెలుసుకోవాలి. అబ్జర్వ్ చేసి అర్థమైపోతుంది. సో, మనం నర్సరీ నుంచి ఒక మొక్క తెస్తే దాన్ని ఇమ్మీడియేట్‌గా పెట్టకుండా కొద్ది రోజులు ఒక రెండు, మూడు డేస్ మన వాతావరణానికి కూడా అలవాటు చేయాలి.
ఆ, అలవాటు అవ్వాలండి.
అని చాలా మంది అంటారు నర్సరీ నుంచి తెచ్చామండి, పెట్టాము, మొక్క చనిపోయింది.
డిస్టర్బ్ డిస్టర్బ్డ్గా అది అందుకనే ఆ రూట్స్ దగ్గర రూట్స్ చాలా యాక్టివ్గా ఉంటాయి, ఇమ్మీడియట్గా ఎఫెక్ట్ అయిపోతాయి. రూట్ ఎఫెక్ట్ అయిపోయిందంటే ప్లాంట్ గ్రోత్ మీద దాని ప్రభావం ఉంటుంది.
హ్మ్.
అది అందుకని ఫస్ట్ పెట్టేటప్పుడు సాయిల్ కొద్దిగా సెటిల్ అయిందా లేదా అనేది చూసుకొని పెడితే అవుతుంది.
అందుకని సో, సాయిల్ మిక్స్ కలిపిన వెంటనే మొక్క పెట్టకూడదు.
అందుకనే మన పెద్దోళ్ళు ఊర్లో ఏం చేస్తారు, ఒకసారి ఒక తడి పెడతారు, దున్నుతారు, మళ్ళీ దాన్ని తిరగ దున్నుతారు, అలా మళ్ళీ ఎరువేసిన తర్వాత మళ్ళీ దున్నుతారు.
మళ్ళీ ఎరువేసి ఒకసారి మళ్ళీ దున్నుతారు. ఆ!
అట్లా ఒక్కసారిగా జరిగే ప్రక్రియ కాదు అది.
కాదు.
ఎందుకు మనం తొందరపడి పెట్టకూడదు అట్లా అదనమాట.
హ్మ్. అదే ఫార్ములా మనకిక్కడ పాట్స్‌లో అయినా సరే ఇంప్లిమెంట్ అవ్వాలి.
పాట్లో కూడా అంతే, కొంచెం అది సెటిల్ అవ్వాలి
అది. మెయిన్‌గా.
అదే. తర్వాత ఇంకొకటి మనం యాడ్ చేసేటువంటి ఈ యాడిటివ్స్ ఏవైతే ఉన్నాయో సాయిల్కి ఎక్కువగా వాటర్ను హోల్డ్ చేయొద్దు పాట్. దానికి గాను కింద కొంచెం పెబెల్స్, రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు అలా ఉండాలి.
హ్మ్.
తర్వాత లోమీ నేచర్ తీసుకురావడానికి సాయిల్ సాయిల్లో ఇసుకని మిక్స్ చేయాలి.
హ్మ్.
లోమీ నేచర్ అంటే పిహెచ్,
అవును.
ఒక సూటబుల్ పిహెచ్ ఉండేలాగా సెవెన్ అరౌండ్ ఉంటే, పిహెచ్ సెవెన్ అరౌండ్ ఉంటే న్యూట్రల్ పిహెచ్.
ఓకే.
అదే సెవెన్ కంటే బిలో ఉందనుకోండి అది లోమీ నేచర్కి వెళ్తుంది, ఎసిడిక్ నేచర్కి వెళ్తుంది, ఎసిడిక్ నేచర్కి వెళ్తుంది. అదే సెవెన్ కంటే అబోవ్ వెళ్తుంది అనుకోండి, ఈ ఇసుక కానీ ఈ డిఫరెంట్ సాల్ట్స్ కానీ మనం యాడ్ చేసినప్పుడు దాని పిహెచ్ పెరుగుతూ వస్తుంది.
ఓకే.
సో ఒక్కో పిహెచ్ దగ్గర ఒక్కో ఎలిమెంట్ ప్లాంట్కి అవైలబిలిటీ ఉంటుంది. అందుకని కంటిన్యూస్గా నీళ్లు పెట్టకూడదు పాట్స్కి, నీళ్ళు ఇవ్వద్దు మొక్కలకి. ఆల్టర్నేటివ్ వెట్టింగ్ అండ్ డ్రైయింగ్ అనేది ఉండాలి. అంటే ఒకసారి వాటర్ ఇచ్చామంటే టూ త్రీ డేస్ దానికి
హ్మ్.
రిక్వైర్మెంట్ ఉంది అన్నప్పుడే మనం ఇస్తూ మళ్ళీ ఇవ్వాలి.
మళ్ళీ వాటర్
అట్లా కాదు నేను డైలీ ఇస్తాను అని అంటే ప్లాంట్ కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది.
ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు మనమైనా అంతే.
టూ మచ్ వాటర్లో ఈ
రోజు వర్షంలో తడిస్తే ఎట్లా ఉంటాము?
ఈ మినరల్ అబ్జార్ప్షన్ అనేది మనం వాటర్ ఇచ్చేదాన్ని బేస్ చేసుకొని ప్లాంట్ మినరల్ అబ్జార్ప్షన్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
ఎందుకు అంటే ఈ పిహెచ్ అని చెప్తున్నాం కదండి, అంటే హైడ్రోజన్ అయాన్ల యొక్క గాఢత అనేది ఒక కాన్సెప్ట్ ఉంటుంది మట్టిలో.
ఓకే.
ఇవి ఏం చేస్తాయంటే కాంప్లెక్స్గా ఉంటుంది అది మాట్లాడటానికి, కాకపోతే సింపుల్గా చెప్పాలి అని అంటే ఆల్టర్నేట్ వెట్టింగ్ అండ్ డ్రైయింగ్ చేయండి. మీకు ఆ సాయిల్లో ఉన్నటువంటి అన్ని రకాల మినరల్స్, స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఇవన్నీ కూడా ప్రాపర్గా ప్లాంట్ అబ్జార్బ్ చేసుకోగలుగుతుంది.
హ్మ్.
మీకు గ్రోత్ కూడా మంచిగా ఉంటుంది ఉంటుంది.
మంచిగా ఉంటుంది. అది మనం వాటరింగ్ విషయము, పాటింగ్ మిక్స్ విషయము ఈ రెండు గమనించుకుంటా ఉంటే మనకి ప్లాంట్స్ ఇంత గ్రీనరీ ఇప్పుడు మీరు చూపిస్తున్నంత గ్రీనరీగా అయితే ఉంటాయి హెల్తీగా.